జగద్గురు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా యొక్క శతకోటి వందనములు. నా పేరు మర్రిస్వామి. నేను కోసిగి పిరమిడ్ మాస్టర్ని. నేను ధ్యానం గత 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. నాకు 2004లో ధ్యాన పరిచయం జరిగింది. గుంతకల్లులో నాకు ధ్యాన పరిచయం జరిగింది. నేను ఒకరోజు గుంతకల్లో రోడ్లో వెళ్తుండగా ఒక అబ్బాయి ఒక పాంప్లెట్ తీసుకొని వచ్చి ఇచ్చాడు. ఆ రోజు పిరమిడ్ ఓపెనింగ్. ఆ పిరమిడ్ ఓపెనింగ్ కోసం ఊరంతా పాంప్లెట్లు పంచుతున్నారు. ఆ పంచుతున్న క్రమంలో నేను కూడా రోడ్లో ఉన్నప్పుడు నాకు ఒక పాంప్లెట్ వచ్చింది. ఆ పాంప్లెట్లో నేను చదివాను. దాంట్లో ధ్యానము అంటే ఏమిటి, ధ్యానం ఎలా చేయాలి, మరి ధ్యానం వల్ల లాభాలు, పిరమిడ్ అద్భుత శక్తి గురించి రాసినారు. నేను ఆ పాంప్లెట్ అంతా చదివి ఫస్ట్లో నేను శ్వాస మీద ధ్యాస అంటే నమ్మకం కుదరలేదు నాకు. ఎందుకంటే ఆ శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల దాంట్లో ఎన్ని లాభాలు చెప్పినారంటే అన్ని లాభాలు చెప్పినారు. ఆ లాభాలన్నీ చూసిన తర్వాత కేవలం కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస పెడితే ఎన్ని లాభాలు వస్తాయి, ఇదంతా ఫేక్ అనుకొని పాంప్లెట్ అయితే పడలేదు, కానీ జోలో పెట్టుకున్నాను, తీసి మళ్ళీ చూద్దాంలే అని. తర్వాత మళ్ళా సాయంత్రం ఇంటికి పోయిన తర్వాత పాంప్లెట్ తీసి చదివాను. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం వల్ల లాభాలు చూస్తే దాంట్లో నమ్మబుద్ధి కాలేదు. ఎందుకైనా మంచిది, ఇది ఇంతగా ప్రచారం చేస్తున్నారంటే దీంట్లో ఏదో కొద్దిగా ఉంటుంది, లేకపోతే చేయరు అని చెప్పేసి ఉందన్నమాట. నేను మళ్ళీ మరుసటి రోజు ఉదయం కసాపురం రోడ్లో పిరమిడ్ ఉంది, ఆ పిరమిడ్ దగ్గరికి వెళ్ళాలి అనుకొని చూద్దాం, పిరమిడ్ అన్న చూద్దాము, ధ్యానం అంటే మనకి నమ్మకం కుదరలేదు కదా, పిరమిడ్ కోసమైనా వెళ్దాము, అది ఎట్లా ఉంది, ఎట్లా కట్టినారు. 40 ఇంటూ 40 పిరమిడ్ అది. ఆ పిరమిడ్లోకి పోయి చూస్తే ఏమైనా అర్థమవుతుందేమో ఉదయం 9-10 ఆ మధ్యలో పోయినాను. ఆ పిరమిడ్ దగ్గరికి పోతే అక్కడ చాలామంది ధ్యానంలో కూర్చున్నారు. నాకు ఫస్ట్ టైం ధ్యానం ఎట్లా చేయాలో తెలియదు, కానీ ఆమె లోపల ఓపెన్ చేసుకొని పైన మెట్లు ఎక్కి లోపలికి అంతా చూశాను, కింగ్ ఛాంబర్ అంతా చూశాను. చాలామంది ధ్యానంలో కూర్చొని చేస్తున్నారు, నాకేం అర్థం కాలేదు. కానీ కిందికి దిగి వచ్చాను. అక్కడ ఒక పెద్ద బోర్డు పెట్టారు, ధ్యానం ఎట్లా చేయాలి, దాంట్లోనే ఎట్లా కూర్చోవాలి, ఏ విధంగా మనము శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఆలోచనలు కట్ చేయాలి అని చెప్పేసి ఈ పాంప్లెట్లు ఏవైతే ఉందో అదే రాసినారు అక్కడ. చూశాను. చూసిన తర్వాత ఓ ధ్యానం ఇట్లా చేయాలి అని అప్పుడు అర్థమైంది. అక్కడ ఒక మాస్టర్ కూర్చోంటే ఆయన్ని అడిగినాను, సార్ ధ్యానం ఇట్లే చేయాలంటే, అవునబ్బా ఇట్లే కూర్చోవాలి, ఇట్లే చేయాలి, ఏ మంత్రం జపించరాదు, ఏ రూపాన్ని ఊహించుకోరాదు, ఆలోచనలు వస్తే కట్ చేయాలని చెప్పారు. సరే ఇంతమంది చేస్తున్నారు కదా, మనం కూడా ఒకసారి చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి సరే అని చెప్పేసి నేను కూడా పోయి కూర్చున్నాను. పైన పిరమిడ్ లోపల కూర్చున్నాను. పిరమిడ్ అంతా చీకటిగా ఉంది, చిన్నది ఒకటి జీరో బల్బ్ వేశారు. కూర్చున్నాను, చకముక్కలు వేసుకొని కింద కూర్చున్నాను. కింగ్ ఛాంబర్లోకి పోదామంటే కొద్దిగా భయం వేసింది అన్నమాట, పైన అంత చీకటి ఉంది. సరే కింద కూర్చొని చేశాను. ఒకసారి అట్లా కళ్ళు మూసుకొని కూర్చున్న తర్వాత శ్వాస మీద ధ్యాస పెట్టిన తర్వాత ఎన్నో ఆలోచనలు వచ్చినాయి నాకు. ఎన్ని ఆలోచనలు అంటే అన్ని ఆలోచనలు వచ్చాయి. ఫస్ట్ టైం కదా, ఆలోచనలు వచ్చినాయి. చాలాసేపు కష్టపడినాను. ఆలోచనలు ఎన్ని వచ్చినా కానీ బయట దొబ్బుతూనే ఉన్నాను, వస్తూనే ఉన్నాయి, బయట దొబ్బుతున్నాను, వస్తూనే ఉన్నాయి, కట్ చేస్తున్నాను, వస్తూనే ఉన్నాయి అన్నమాట. సరే ఇది ఏదో మనకి చేత కాదు, ఇది మనకి వర్కౌట్ అయ్యేటట్లేదని చెప్పేసి కిందికి దిగి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ధ్యానం అయితే నాకు కుదరలేదు కానీ ఫస్ట్ టైము, కానీ ఇంతమంది చేస్తున్నారంటే దీంట్లో ఏదో శక్తి ఉంది, ఏదో పవర్ ఉంది, లేకపోతే చేయరు కదా, మనమైతే సరిగ్గా చేయట్లేదు, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏదో వచ్చింటుందిలే అని చెప్పేసి మనం దాన్ని తప్పు పట్టకూడదని చెప్పేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత ఒక 2 రోజులు మళ్ళీ వెళ్ళలేదు పిరమిడ్లోకి. మూడో రోజు మళ్ళీ నాకే కొద్దిగా మళ్ళా లోపల నుంచి వెళ్ళి చేద్దాము, వెళ్ళి చెయ్యి, పిరమిడ్లో కూర్చో, నువ్వు కళ్ళు మూసుకొని కూర్చో అని లోపల నుంచి నాకు ఒక ఏదో ప్రేరణ కలిగిందన్నమాట. సరే అని చెప్పేసి మళ్ళీ నేను ఆ పిరమిడ్ ఆకర్షణ శక్తి అటువంటిది, ఆ పిరమిడ్ ఏం ప్రభావం చూపిందేమో తెలియదు కానీ ఆ పిరమిడ్ కోసమే వెళ్ళాను నేను. లోపల కూర్చుందామని పోయి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత మళ్ళీ శ్వాస మీద ధ్యాస పెట్టాను, మళ్ళీ అదే కంటిన్యూ. అట్లా కనీసం ఒక వారం 10 రోజులు ప్రయత్నం చేసిన తర్వాత నిదానంగా ఆలోచనలు తగ్గడం మొదలుపెట్టినాయి అన్నమాట. ఆలోచనలు తగ్గి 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 ఒక నెల రోజులు పట్టింది నాకు బాగా నా ఆలోచనలు కంట్రోల్ కావడానికి. నెల రోజుల తర్వాత అప్పుడు నాకు ధ్యానంలోన వాళ్ళు అయితే ఏవైతే అనుభవాలు అవన్నీ లాభాలు చెప్పారో ఆ లాభాలు ఒక్కొక్కటి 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 నాకు తెలియరావడం జరిగిందన్నమాట. తర్వాత పూర్తిగా నేను దాన్ని విశ్వసించాను అనమాట. ఓ ఇది కరెక్టే, మనం సరిగా ఎన్ని రోజులు చేయలేదు కాబట్టి నాకు ఈ లాభాలు రాలేదు, సరే ఇప్పుడు మనం చేస్తున్నాం కాబట్టి కరెక్ట్గా చేస్తున్నాం కాబట్టి కరెక్ట్గా వచ్చింది, ఇది ఇందులో సత్యం ఉంది, సో బ్రహ్మర్షి సుభాష్ పత్రి సార్ చెప్పింది కరెక్టే, అక్షర సత్యం అని చెప్పేసి నేను ఆ రోజు రుజువు చేసుకొని ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ జీవితంలో ఏదైనా వదులుకోవచ్చు కానీ ఈ ధ్యానాన్ని వదలకూడదనే ఒక సంకల్పం తీసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో లాభాలు ఎన్నో ఇబ్బందులు ఎదురైనా కానీ వాటన్నింటిని అధిగమించే శక్తి ఈ ధ్యానం ద్వారా నేను పొందానన్నమాట. ధ్యానం ద్వారా ఎన్నో లాభాలు అనుభవించాను. మొట్టమొదటి లాభం ఏమంటే మానసిక ప్రశాంతత వచ్చింది నాకు. మానసిక ప్రశాంతత అంతకుముందు ఉండేది కాదు. చీటికి మాటికి కోపం వచ్చేది, విపరీతంగా కోపం వచ్చేది. ఎవరైనా ఏదైనా అంటే సర్రని కోపం వచ్చి వాళ్ళతో గొడవ పడేంత ఇబ్బందులు ఎదురయ్యాయి మొదటి ధ్యానంలోకి రాకముందు. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఏమైందంటే వాళ్ళు అక్కడ అవతల వ్యక్తి ఏదైనా అన్నా కానీ సరేలే ఏదైనా వాళ్ళ ఇష్టానికి వదిలేద్దాము, వాళ్ళు ఏదో తెలియక మాట్లాడినారు, మనము వాళ్ళు సరిగా కోపడితే ఇంకా వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది, మనం ధ్యానం చేస్తున్నాము, మనకు అంత ఇంత జ్ఞానం ఉంది అని చెప్పేసి మనలో నుంచి మనకే ఒక ప్రేరణ కలుగుతుందనమాట. ఆ కోపం అనేది పూర్తిగా తగ్గిపోయిందనమాట. అంటే మనిషి అనేది శాంత స్వభావం వస్తుందన్నమాట ధ్యానం చేయడం ద్వారా. శాంతి ఫస్ట్ నాకు చాలా మనిషి చాలా నిదానం అయిపోయింది అనమాట. తర్వాత సహనము. నా జీవితంలో నేను ఇప్పటివరకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాను అనమాట. ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, మానసిక పరమైన సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇటువంటి సమస్యలు ఎన్నో ఎదుర్కోవడం జరిగింది. గుంటకల్లో ఉన్నప్పుడు నాకు అప్పుడు చేతిలో ఏది పని ఉండేది కాదు. పని లేక నేను ఎక్కువగా పిరమిడ్లోనే గడిపేవాడిని. పని ఉన్నప్పుడు పని చేసుకునేవాడిని, పని లేకున్నప్పుడు పిరమిడ్లో ధ్యానం చేసేవాడిని అనమాట. అటువంటి పరిస్థితుల్లో ఇంట్లో సమస్యలు వచ్చేటివి అనమాట. ఎప్పుడు చూసినా నువ్వు ధ్యానం చేస్తావు, ఏమి ఇంట్లోకి పట్టించుకోవు, ఇట్లా ఉంటే ఎట్లా అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు గొడవ చేసేవారు. అది అటువంటి పరిస్థితుల్లోనూ కూడా నాకు ఈ ధ్యానం అనేది ఎంతో ధైర్యాన్ని ఇచ్చిందనమాట. ఏమి కాదు, పరిస్థితులు అనేటివి ఎప్పుడు ఒకే రకంగా ఉండవు. మనము ఎంత సహనంతో ఉంటే, ఎంత ఓపికతో ఉంటే, ఎంత నిదానంగా ఉంటే ఆ పరిస్థితులు అనేటివి సర్దుకుపోతాయి, తర్వాత నిన్ను ఒక దారికి తీసుకొని వస్తాయని చెప్పేసి నాకు లోపల నుంచి ఒక ప్రేరణ కలిగింది అన్నమాట ధ్యానం చేసేటప్పుడు. ఆ ప్రేరణే నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది. ఆ ధైర్యాన్ని ఇచ్చింది కాబట్టి నేను ఆ పిరమిడ్లో కూర్చొని మళ్ళీ మళ్ళీ ధ్యానం చేయాలి, ఇందులో ఏదో సత్యం ఉంది, ఏదో దీంట్లో తెలుసుకోవాలని చెప్పేసి ఎక్కువగా ధ్యానం కూర్చునేవాడిని. ఉదయం 9 గంటలకి అట్లా వెళ్తే సాయంత్రం దాకా చేసేవాడిని. ఒక్కోసారి ధ్యానం 4 నుంచి 4 గంటల 5 గంటల వరకు కూర్చునేవాడిని. ఆ విధంగా కూర్చోవడం వల్ల నాకు లోపల శరీరంలో ఎన్నో అనారోగ్య సమస్యలు దూరమైనాయి అన్నమాట. అంతకుముందు పంటి నొప్పులు ఉండేటివి, పంటి నొప్పులు దూరమైనాయి, పంటి నొప్పులు రాలేదు. బ్యాక్ పెయిన్ ఉండేది, బ్యాక్ పెయిన్ పోయింది. హెడేక్ ఉండేది, హెడేక్ పోయింది. ఎన్నో రోగాలే, అసలు ఎన్ని రోగాలంటే అన్ని రోగాలు ఆసుపత్రికి వెళ్ళకపోకుండా పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేసి తగ్గించుకునేవాడిని అనమాట.
తర్వాత ఇంకా ఎన్నో లాభాలు పొందాను. మా ఇంట్లో వాళ్ళకి కూడా ధ్యానం చెప్పాను. నా భార్య కూడా ఈరోజు ధ్యానం చేస్తుంది. తర్వాత నా కొడుకు ధ్యానం చేస్తాడు. ఈ ధ్యానాన్ని అందరికీ పంచాలనేటువంటి ఉద్దేశంతో నాకు తెలిసిన వాళ్ళందరికీ ఆ రోజుల్లో ధ్యానం చెప్పేవాడు అనమాట. చుట్టుపక్కల పల్లెటూర్లకు కూడా వెళ్ళి పిరమిడ్ మాస్టర్, గుంటకల్ మాస్టర్స్ అప్పుడు ఎంతో సహాయ సహకారాలు అందించేవాళ్ళు. వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళి చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ప్రచారం చేసేవాళ్ళం అన్నమాట. అప్పుడు పత్రిసారు ప్రతి శివరాత్రి గుంటకల్లోనే పెట్టేవాడు ధ్యాన ప్రచారం. <clears throat> ధ్యానం ఒకరోజు నైట్ అంతా, శివరాత్రి రోజంతా వచ్చి అక్కడ ధ్యానం నేర్పించి ఫ్లూట్ వాయిస్తూ ఆ రోజు నైట్ అంతా మేము సార్తో ఎంజాయ్ చేసేవాళ్ళం. సార్ తెల్లారుజామున 4 గంటల వరకు ధ్యానం నేర్పించేవాళ్ళు సారు, సత్సంగం పెట్టేవాళ్ళు, ఎంతో జ్ఞానాన్ని ఉపదేశించేవారు పత్రి సారు. 5 గంటల నుంచి 6 గంటల వరకు ట్రెక్కింగ్ పెట్టేవాళ్ళు పత్రి సారు. కసాపురం రోడ్డు వరకు నడిపించుకుంటూ వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి తిరిగి వచ్చి పిరమిడ్ వరకు వచ్చేవాళ్ళు అనమాట పత్రి సారు. అప్పుడు ఆ రోజుల్లో సారు చాలా ఫ్రీగా దొరికేవాళ్ళు మనకు. కాకపోతే తర్వాత తర్వాత సారు చాలా ఇబ్బంది, చాలా బిజీ అయిపోయినారు సారు. ఇంకా తర్వాత మేము కలుసుకోలేకపోయినాం పత్రి సార్ని. కేవలం టీవీలోనే చూసేవాళ్ళము, టీవీలోనే చెప్పేవాళ్ళం పత్రి సార్ గురించి. తర్వాత నేను ఇంకా ఎంతో ఆ ధ్యానం చేస్తూ ఎంతో జ్ఞానాన్ని అందరికీ అందిస్తూ ధ్యాన ప్రచారం చేస్తూ ఉండేవాళ్ళం. తర్వాత ఇంట్లోన అందరూ మాంసం తినేవాళ్ళు. నాకు పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేస్తున్నాం కాబట్టి మాంసాహారము పాపహారం అని అక్కడ ఉండేవాళ్ళు చెప్పినారనమాట. ధ్యానం చేసేటప్పుడు మాంసాహారం తీసుకోరాదు, మాంసాహారం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి, మన యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది అని చెప్పేసి చెప్పారు వాళ్ళు. సరే, నేను ఎలాగైనా మాంసాన్ని మానేయాలని చెప్పేసి సంకల్పం తీసుకొని సంవత్సరం వరకు టైం పట్టింది నాకు. 2004లో ధ్యానంలోకి వచ్చిన తర్వాత 2005 వరకు నాకు కొద్దిగా ఇంట్లో సహకారాలు అందించలేదు వాళ్ళు. సంవత్సరం తర్వాత ఒకటే గట్టి నిర్ణయం తీసుకున్నాను నేను, ఎలాగైనా సరే ఎవరు తిన్నా తినకపోయినా నేను మాత్రము ఈ మాంసాన్ని ముట్టుకోకూడదు, ఇది చాలా పాపహారము, ఈ పాపహారాన్ని నేను తీసివేయాలి ఈ రోజు నుంచి అని చేసి 2005 నుంచి సంకల్పం చేసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను మాంసాహారం మానేసి శాకాహారిగా ఉన్నాను అన్నమాట. ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పాను, మాంసం చాలా పాపము, ఒక జీవిని హింసిస్తే అది చాలా పాపము, దాని పరిణామాలు మనమే అనుభవించాలి. మనలో ఉన్నది ఏదైతే ప్రాణశక్తి ఉందో ఆ జీవిలో కూడా అదే ఉంది. ఆ ప్రాణశక్తి ఎక్కడైనా ఎవరికైనా బాధ ఎవరికైనా ఒకటే. మనకి చెయ్యి దెబ్బ తగిలితే ఎంత బాధ అవుతుందో ఆ మేకలు కోళ్ళు వాటికి కూడా అంతే బాధ ఉంటుంది. వాటిని చంపి తినడం ధర్మం కాదని ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పాను. వాళ్ళు కూడా నాకు కొద్ది రోజులు సహకరించలేదు, కానీ తర్వాత తర్వాత నేను ధ్యానం చేస్తుంటే వాళ్ళు కూడా సహకరించారు. వాళ్ళు కూడా ఈరోజు శాకాహారిగా మారిపోయినారు. నా భార్య కూడా శాకాహారిగా మారిపోయింది. వాళ్ళు ధ్యానం చేస్తున్నారు. నా కొడుకు శాకాహారి, పుట్టుకతోనే శాకాహారి. నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంకి అబ్బాయి పుట్టాడు. అబ్బాయి చిన్నప్పటి నుంచి శాకాహారి, నా కూతురు శాకాహారి. ఈరోజు విధంగా నేను ధ్యానం చేస్తున్నప్పుడు ఒక లోపల నుంచి ఒక ప్రేరణాత్మకమైన సందేశాలు వస్తూ ఉండేవి అప్పుడప్పుడు. ఒకసారి నేను ధ్యానం చేస్తున్నాను, గణేకల్లో ఒక పిరమిడ్ కడుతున్నారు, శివశక్తి పిరమిడ్, ఆ పిరమిడ్ పేరు. నారాయణ సార్ ఒకసారి ఫోన్ చేశారు నాకు, సార్ మర్సం సార్ ఇక్కడ మేము పిరమిడ్ నిర్మాణం చేస్తున్నాము, మీకు దానికి తగినంత ఏదైనా ఆర్థిక సహాయం చేయాలి సార్ అని అడిగారు. నేను ఇప్పట్లో అయితే కాదు సార్ అని చెప్పేసి, నా వల్ల కాదని ఊరికే ఉన్నాను, నాకు అయ్యలేదు అని చెప్పాను వాళ్ళకి. సరే అని చెప్పేసి ఊరికే ఉన్నాను. ఒకరోజు నేను ధ్యానం చేసి అలాగే నిద్ర వస్తే అట్లా పడుకున్నాను. పడుకున్నప్పుడు అది ఆ నిద్రలోన ఒక దగ్గర ఉన్నాను నేను, ఒక నదిలో స్నానం చేస్తున్నాను అనమాట. ఆ నదిలో స్నానం చేస్తుంటే నా కాళ్ళ కింద ఏదో ఒక రాయి వచ్చి తగిలింది అనమాట. కాళ్ళ కింద తెలుస్తుంది నాకు, రాళ్ళలో కింద ఇసుకలో నదిలో కింద ఒక రాయి వచ్చి తగిలింది. ఈ రాయి వచ్చి తగిలింది ఏందబ్బా అని చెప్పేసి నేను కిందకి నీళ్ళల్లో మునిగి ఇట్లా ఆ రాయిని కాళ్ళ కాడ నుంచి తీసి ఇట్లా పైకెత్తి చూశాను. రెండు చేతులతో ఇట్లా పైకెత్తినప్పుడు ఆ చేతుల్లోకి బుద్ధ విగ్రహం ఉందన్నమాట. అప్పుడు ఇది బుద్ధ విగ్రహం కనిపిస్తుంది కదా, ఏమి ఇది అని చెప్పేసి నేను మళ్ళీ దాన్ని అదే పనిగా చూశాను. బుద్ధ విగ్రహం ఉంది చేతిలో, ఎందుకప్పుడు బుద్ధ విగ్రహం కనిపిస్తుంది కదా అని అదే విగ్రహం చూస్తూ చూస్తూ అట్లే ఉన్నాను. తర్వాత అది ఆ డ్రీమ్ కట్ అయింది. మార్నింగ్ మళ్ళీ నారాయణ సార్ ఫోన్ చేశారు, సార్ మీరు గణేకల్ పిరమిడ్కి ఒక ఏది చేయలేకపోయినా కానీ ఒక బుద్ధ విగ్రహం నిర్మాణం చేస్తున్నాం సార్, ఈ నిర్మాణానికి మీకు తోచినంత సాయం చేయండి సార్ అని చెప్పేసి ఆయన అడిగాడు. నాకు ఇది ఫ్లాష్ అయిందనమాట. నైట్, ఆ రోజు నైట్ నాకు కలలోన బుద్ధ విగ్రహం నదిలో స్నానం చేస్తున్నప్పుడు పైకి చేతుల్లోకి వచ్చింది కదా, బహుశా ఇది ఇందుకోసమే వచ్చిందేమో, బుద్ధుడు నాకు ఆదేశించినట్లు ఉందని చెప్పేసి వెంటనే నారాయణ సార్ నేను ఫోన్ చేసి, సార్ నాకు ఈ విధంగా ఇవ్వాలనుకుంటున్నాను సార్, మీ పిరమిడ్కు బుద్ధ విగ్రహాన్ని నిర్మాణం చేయాలనుకున్నాను సార్ అంటే, మంచి సార్ నాకు మీరు రావాలి ఒకసారి అని చెప్పేసి పిరమిడ్ దగ్గరికి పోయి, ఆదంలో ఉంటే ఆదంలో పిరమిడ్ దగ్గరికి వెళ్ళి ఎంత పడుతుంది సార్ విగ్రహం అంటే, ఆయన బేతంచెర్ల నుంచి తెప్పిస్తాను సార్, ఫోన్ చేస్తాను మీకు, ఎంత పడుతుందో తెలియదు నాకు, కనుక్కొని చెప్తాను అన్నాడు. సరే అని చెప్పేసి మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేశారు, సార్ మేము ఈరోజు వెళ్తున్నాము, 25,000 పడుతుందంట సార్ అని చెప్పేసి చెప్పారు. సరే సార్, నేను ఒకరోజు వచ్చి మీకు అమౌంట్ ఇస్తానని చెప్పేసి మళ్ళీ పిరమిడ్ దగ్గరికి పోయి 25,000 రూపాయలు అమౌంట్ వాళ్ళకి ఇచ్చాను. ఆ రోజు వాళ్ళు ఆ అమౌంట్ తీసుకొని పోయి బుద్ధ విగ్రహాన్ని తీసుకొని వచ్చి ఆ యొక్క శివశక్తి పిరమిడ్ ముందు దాన్ని శంకుస్థాపన చేసి నిలబెట్టారు. ఆ విధంగా బుద్ధ విగ్రహాన్ని నేను గణేకల్ పిరమిడ్కు హెల్ప్ చేశాను. తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత నేను ధ్యానం చేస్తున్నప్పుడు ఆ రోజు అక్కడ ఓపెన్ టాప్లోనే పెట్టారనమాట. ఆ బుద్ధ విగ్రహం పైన ఏది ఏం లేదు, ఓపెన్గా ఉందన్నమాట.
అట్లా కూర్చున్నప్పుడు ధ్యానంలో లోపల నుంచి ఏమొచ్చిందంటే, ఈ బుద్ధుడు నువ్వు పెట్టావు కానీ బుద్ధుడు ఎండకి ఎండుతున్నాడు, వానకు నానుతున్నాడు, ఇది ఆయన చాలా ఇబ్బందిగా ఉంది అక్కడ కూర్చునే వాళ్ళకు కూడా, దాని మీద ఏదన్నా ఒకటి పిరమిడ్ మాదిరిగా చేసి దానికి హెల్ప్ చేయాలని చెప్పేసి మళ్ళీ ఒక ప్రేరణ కలిగింది. సరే సార్ సరే అని చెప్పేసి మళ్ళీ నారాయణ సార్ ఫోన్ చేసి, సార్ ఇట్లా వచ్చింది సార్, ఏం సార్ అంటే, అవును సార్ మేము అనుకున్నాము దానికి చేయాలనుకున్నాము, మీరు చేయండి సార్ అన్నారు. మళ్ళీ వెళ్ళి ఒక వెల్డర్ని పట్టుకొని దానికి రేకులు, ఒక దానికి కావాల్సిన అంత ఇనుము సామాగ్రి అంతా పిరమిడ్ షేప్లో వేసి మళ్ళీ దానికి తగినంత ఒక 25,000 అవుతుంది సార్ అంటే మళ్ళీ ఇచ్చేసాను. దానికి ఆ విధంగా బుద్ధుని విగ్రహానికి గణేకల్లోనే నేను చేయడం జరిగింది సార్. అదేవిధంగా మన కోసిగి పక్కన కొల్మన్పేట గ్రామస్తులు మాస్టర్లు చాలామంది ఆ ఊర్లో ధ్యానం చేస్తున్నారు. ధ్యానం చేస్తుంటే అక్కడ కూడా నాకు ఒక ప్రేరణ కలిగింది. ఈ కొల్మన్పేటలో లక్ష్మమ్మ పిరమిడ్ ధ్యాన మందిరం అని ఆ ఊరికి నామకరణం చేసి పిరమిడ్ కట్టిస్తున్నారు. ఆ ఊర్లో చాలా గ్రేట్ మాస్టర్స్ ఉన్నారు సార్ అందరు. అక్కడ ఒక 6-7 మంది ఉన్నారు. రంగా సారు, తర్వాత ఈరన్న సారు, దేవేంద్ర సారు, తర్వాత సాయిరాము, లక్ష్మణ, ఒక 5-6 మంది పేర్లు ఇంకా సరిగా లేవు కానీ చాలా గ్రేట్ మాస్టర్స్ వాళ్ళంతా. వాళ్ళందరూ చాలా కష్టపడి ఆ పిరమిడ్ని నిర్మాణం చేశారు. చాలా గొప్ప పిరమిడ్ అది. ఆ పిరమిడ్ కూడా ఏదైనా ఒకటి చేయాలని చెప్పేసి మేము ఆ రోజు శంకుస్థాపనకు పిలిచారు వాళ్ళందరూ మాస్టర్లు, రాండి సార్ ఒకసారి మీరు వచ్చి ధ్యానం చేస్తాము, శంకుస్థాపన చేద్దామంటే సరే అని వెళ్ళాను. ఆ రోజు ప్రారంభోత్సవం చేశారు, పునాది రాయి వేశారు, టెంకాయ కొట్టేసి ఇంటికి వచ్చాను.
భూమి పూజ కార్యక్రమం.
భూమి పూజ కార్యక్రమం కోసం వచ్చినాను. ఆ కార్యక్రమాన్ని చూసుకొని ఆ రోజు నైట్ అంతా ఉండి ధ్యానం చేసి మళ్ళీ ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ధ్యానంలో కూర్చున్నాను. ఈ పిరమిడ్కు నువ్వు ఒక 100 సంచులు ఇవ్వాలి అని లోపల నుంచి ఒక ప్రేరణ కలిగింది సార్ నాకు. 100 సంచులు సిమెంట్ ఇవ్వాలి, ఈ పిరమిడ్ చాలా గొప్ప పిరమిడ్ అవుతుంది రాబోయే రోజుల్లో, ఇక్కడ ఎంతోమంది ధ్యానులు వస్తారు, ఎంతోమంది అనారోగ్యాలను బాగు చేసుకొని ఎంతో ఆనందంగా జీవిస్తారు, నడుచుకుంటారు ఈ పిరమిడ్లోన. ఈ పిరమిడ్లో నువ్వు ఈ పిరమిడ్కి నువ్వు సాయం చేయాలని చెప్పేసి మళ్ళీ ఒక ప్రేరణ కలిగింది. సరే అని చెప్పేసి అప్పుడు నేను వెంటనే మార్నింగ్ ఫోన్ చేశాను రంగా సార్కి. సార్ నేను ఇట్లా మీ పిరమిడ్కి 100 సంచులు సిమెంట్ ఇవ్వాలనుకున్నాను సార్, ఎక్కడున్నారు వచ్చి ఇస్తానంటే, చాలా సంతోషం సార్, నాకు మీరు ఫస్ట్ మీరు ఈ పిరమిడ్కి ఇచ్చారు, చాలా ఆనందంగా ఉందని చెప్పేసి వాళ్ళు కూడా ఫస్ట్ దాత మీరు, ఇంతవరకు ఎవరు చెప్పలేదు, మీరే ఫస్ట్ సార్ అని చెప్తే సర్లేని సంతోషంగా ఆ నిర్మాణంలో నేను కూడా పాలు పంచుకున్నాను. గొప్ప పిరమిడ్ కొల్మన్పేట పిరమిడ్, ఆ పిరమిడ్ కూడా సిమెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొల్మన్పేట పక్కన కందుకూరులో కూడా ఒక పిరమిడ్ నిర్మాణం చేశాము, 9x9 pyramid Shiva sir అని అక్కడ. ఆ పిరమిడ్ కూడా నేను ప్రేరణ కలిగింది ఇవ్వాలని చెప్పేసి ఆ పిరమిడ్ కూడా నాకు తెలిసినంతగా సాయం చేశాను. తర్వాత పూలచింతల పిరమిడ్కు గోమాత పిరమిడ్ ధ్యాన కేంద్రం అది. ఆ పిరమిడ్ కూడా నేను ఇవ్వాలని అనుకున్నాను, కానీ తర్వాత కొద్ది రోజుల తర్వాత దాటేసాను అనమాట. సార్ వాళ్ళు అడిగారు, కానీ నాకు కొద్ది కాలేదు సార్, ఇప్పట్లో కాదులే అనుకుని ఊరికే ఉన్నాను. మళ్ళీ ధ్యానం చేస్తున్నప్పుడు ఆ పిరమిడ్ కూడా ఏదైనా తెలిసిన సాయం చేయాలి అని చెప్పేసి నాకు ఒక ప్రేరణ కలిగింది. ఆ పిరమిడ్ సారు, ఆ పిరమిడ్ మాస్టర్ అక్కడ ఎలీషా సార్ అని చాలా గ్రేట్ మాస్టర్ ఆయన. ఆయనకి ఫోన్ చేసి నేనే, సార్ మీ పిరమిడ్కి ఏమైనా చేయాలనుకున్నాను సార్, ఏం కావాలి సార్ అంటే, పెంకులు కావాలి సార్, మా పిరమిడ్లో పెంకులు వేస్తున్నాం పైన గోమాత పిరమిడ్, దీనికి పెంకులు సాయం చేయండి అని చెప్పేస్తే చెప్తే సరే అని చెప్పేసి ఆ పిరమిడ్ కూడా 20,000 రూపాయలు పెంకులకు కూడా సాయం చేయడం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నాకు ఏదైతే ప్రేరణ కలిగిందో ఆ విధంగా నేను చేస్తూ ఇచ్చుకుంటూ వెళ్తున్నాను. తర్వాత హోసూరు పిరమిడ్ కూడా నారాయణ సారు ఒకసారి అడిగారు, సార్ ఏమైనా చేయండి సార్ అంటే, ఓకే సార్ తప్పకుండా చేస్తానని చెప్పేసి ఆ పిరమిడ్ కూడా 100 సంచులు సిమెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ విధంగా నేను ఈ పిరమిడ్ సొసైటీ యొక్క ఈ సహాయ కార్యక్రమాల్లో నా వంతుగా నాకు చేతనైనంతగా నేను చేస్తూ ఇస్తూ వచ్చాను. బ్రహ్మర్షి పత్రిజీ యొక్క పిరమిడ్ జగత్ యొక్క
తర్వాత కోసిగి విశ్వశాంతి పిరమిడ్.
ఈ యొక్క పిరమిడ్ జగత్ యొక్క సంకల్పం ఏదైతే ఉందో పత్రిసార్ల సంకల్పంలో నేను ఒక చిన్న అణువుని అనుకుంటున్నాను. నేను నాకు చేతనైనంత వరకు ఆ పిరమిడ్ జగత్తు ఎక్కడైనా కానీ పిరమిడ్లు నిర్మిస్తే దానికి వాళ్ళ పిరమిడ్లకు సాయం చేయాలనే ఉద్దేశంతో చేస్తూ వచ్చాను. ఈ యొక్క సేవా భాగ్యాన్ని కలిగించినందుకు ఈ పిరమిడ్ మాస్టర్లకి, బల్మన్పేట వాళ్ళకి, గణేకల్ మాస్టర్లకి, హోసూరు మాస్టర్లకి, ఈ విధంగా నేను ప్రకృతిలో ఏదైతే ఈ యొక్క ప్రేరణ కలిగిస్తుందో, నేను ధ్యానం చేస్తున్నప్పుడు ఇటువంటి ప్రేరణాత్మకమైన ఆలోచనలు నాలో కలిగిస్తుందో ఈ ప్రకృతికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఎక్కడ ఏ పిరమిడ్కి సాయం చేయాలని అనుకోను. కాకపోతే నాకు లోపల కలిగినంత ప్రేరణ కలిగినప్పుడు ఇవ్వాలనుకున్నప్పుడు మాత్రమే ఇస్తాను. ఆ యొక్క ప్రకృతి నాకు సహాయ సహకారాలు అందిస్తుంది. ఇది ఒకరు చెప్తే వచ్చేది కాదు, చేసేది ఇచ్చేది కాదు. నా లోపల నుంచి నాలో ఇది వచ్చింది. ఇదంతా ప్రకృతి యొక్క అది ఏమంటారు నాకు తెలియదు కానీ ప్రేరణ, ప్రకృతి యొక్క ప్రేరణ, ప్రకృతి యొక్క నియమము.
నేమం. నేమం.
ఇస్తే వస్తుంటుంది, పంచితే పెంచబడుతుంది.
ఎస్.
అది ఏదైనా సరే, జ్ఞానం కావచ్చు, డబ్బు కావచ్చు, ఏదైనా కానీ. కొంతమందికి డబ్బు ఉంటుంది కానీ సమయం ఉండదు.
కొంతమందికి సమయం ఉంటుంది కానీ డబ్బు ఉండదు. కానీ సమయం ఉండేవాళ్ళు సమయ దానం చేయొచ్చు, సహకారాలు అందించవచ్చు, పిరమిడ్ దగ్గరికి వెళ్ళి ఏదైనా పని చేయొచ్చు. కొంతమందికి డబ్బు ఉంటుంది, డబ్బు సాయం చేయొచ్చు. ఏది ఉంటే అది మన దగ్గర, మన దగ్గర 10 రూపాయలు ఉంటే 5 రూపాయలు దానం చేయండి. 5 రూపాయలు మన ఇంట్లో అవసరాలు. అలాగే ఇంకొకటి ప్రాబ్లం వచ్చింది, హెల్త్ ప్రాబ్లం. నాకు కిడ్నీలో కొద్దిగా పెయిన్ వచ్చింది ఒకసారి. ఎందుకు పెయిన్ వస్తుందబ్బా, నేను ఇంత ధ్యానం చేస్తున్నాను, మళ్ళీ నాకు పెయిన్ వచ్చింది కదా అని చెప్పేసి ఎక్కువ ధ్యానం చేయడం మొదలుపెట్టినాను. 2 గంటలు 3 గంటలు చేసినా పెయిన్ తగ్గడం లేదన్నమాట. సరే ఇది ఏదో హెల్త్ ప్రాబ్లం అని చెప్పేసి ఆదోనికి వెళ్ళాను. డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు స్కాన్ చేశారు. స్కాన్ చేస్తే కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని చెప్పారు. కిడ్నీలో రాళ్ళు ఉన్నాయంటే నాకు కొద్దిగా భయం వేసింది. ఎందుకబ్బా ఇంత ధ్యానం చేస్తున్నాము, శాకాహారిగా ఉన్నాము, అయినా మళ్ళీ నాకు కిడ్నీలో రాళ్ళు ఎందుకు వచ్చినాయని చెప్పేసి కొద్దిగా భయం వేసింది అనమాట. సరే అని చెప్పేసి ధ్యానం చేద్దాంలే అని చెప్పేసి వాళ్ళు ట్యాబ్లెట్లు రాసిచ్చారు, తీసుకొని వచ్చినాను. అవి వేసుకోవాలా వద్దనేది నాకు కొద్దిగా సంశయంలో పడినాను. సరే ఏదైతే ఏమవుతుందిలే అని చెప్పేసి ట్యాబ్లెట్లు మింగాను. కొన్ని రోజులు ధ్యానం చేస్తున్నాను, ట్యాబ్లెట్లు మింగాను అన్నమాట. ట్యాబ్లెట్లు మింగుతున్నాను కానీ కిడ్నీలో పెయిన్ తగ్గడం లేదు. ఇంకా ఈ డాక్టర్ ఏం పని చేయాలని చెప్పేసి కర్నూలు పోయినాను. కర్నూలులో కూడా వాళ్ళు కూడా అది చెక్ చేసి కిడ్నీలు రాళ్ళు ఉన్నాయి, 8 mm ఉన్నాయి స్టోను, ఇది కొద్దిగా ఇంకా ఎక్కువ పెరిగితే మళ్ళీ ఆపరేషన్ చేయాలన్నారు. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా ట్యాబ్లెట్లు ఇచ్చారు, తీసుకుని వచ్చాను, ఇంటికి వచ్చాను. ఇంకా ఇంట్లో వాడుతున్నాను, ట్యాబ్లెట్లు వాడుతున్నాను, ధ్యానం చేస్తున్నాను, ట్యాబ్లెట్లు వాడుతున్నాను, ధ్యానం చేస్తున్నాను, అయినా తగ్గలేదు. సరే ఇంక ఇది ఏమన్నా కానిలే అని చెప్పేసి ఎక్కువసేపు కూర్చోవాలి, ఎక్కువసేపు కూర్చుంటే ధ్యానం సర్వరోగ నివారణ అన్నారు కదా, ఎక్కువసేపు కూర్చుంటే పోతుందేమో, మన గంట 2 గంటలు చేస్తే సరిపోవడం లేదని చెప్పేసి నేను ఒక 2x2 pyramid మా ఇంట్లో ఉండే తీసుకొని సపరేట్ ఒక రూమ్లో పైన హ్యాంగింగ్ చేసుకొని దాని కింద మార్నింగ్ ఒక టీ, ఒక పాలు, ఒక గ్లాస్ పాలు తీసుకొని కూర్చొని ధ్యానంకి మొదలు పెడితే మధ్యాహ్నం వరకు లేచేవాడిని కాదు. ఒక సిట్టింగ్ 4 గంటలు 5 గంటలు అట్లా కూర్చునేవాడిని. 2 గంటల మధ్యాహ్నం 2 వరకు కూర్చునేవాడిని, పొద్దున్న 9 కూర్చుని మళ్ళీ లేచి ఒక గంట సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ 3 కూర్చుంటే మళ్ళీ రాత్రి 8 వరకు కూర్చునేవాడిని. అట్లా ఒక వారం రోజులు చేసినాను సార్. వారం రోజులు చేసిన తర్వాత కొద్దిగా పెయిన్ అయితే తగ్గింది, కానీ ఇంకా పూర్తిగా నయం కాలే. ఇంకా ఇది ఇంకా ఎక్కువసేపు కూర్చోవాలని చెప్పేసి ఇంకా అట్లే ధ్యానం చేస్తూ ధ్యానం చేస్తూ ఇంకా నిద్ర వచ్చేసింది, పడుకున్నాను. పడుకున్న తర్వాత అక్కడ నుంచి ఆ డ్రీమ్లోన పత్రిసారి వచ్చినాడు ఒకసారి. వచ్చిన తర్వాత ఆయన ఇట్లా ఇట్లా రా అన్నాడు, పిలిచినాడు నన్ను. సర్లే అని చెప్పేసి పిలిస్తే దగ్గర పోయినాను. ఆయన కూర్చున్నాడు. కూర్చొని నువ్వు కూడా పండుకో అన్నాడు. పండుకో అంటే నేను కూడా పండుకున్నాను. పండుకున్న తర్వాత ఆయన నా 2 కాళ్ళు తీసుకొని తన తొడ మీద పెట్టుకున్నాడు. నా కాళ్ళు తీసుకొని పెట్టుకొని ఆ కాళ్ళు ఇట్లా ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ పై కిడ్నీల వరకు తీసుకెళ్ళాడు. రెండు చేతులు తీసుకొచ్చి మళ్ళీ కింది వరకు వచ్చినాడు. అట్లా ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ వచ్చినాడు. ఒత్తుకుంటూ వచ్చిన తర్వాత ఇంక సర్లే లేయి పో అన్నాడు అంతే. సర్లే అని చెప్పేసి లేచినాను. లేచి నిలబడిన తర్వాత నా నెత్తి మీద ఒకటి పెద్దది బ్లాక్ టోపీ పెట్టినాడు. ఒక లాయరు ఏదైనా పెట్టుకుంటాడు కదా సార్ బ్లాక్ టోపీ, అటువంటి టోపీ పెట్టాడు తీసుకొచ్చి. ఒక ఇంత పొడుగు తెల్ల పేపర్ ఒకటి రౌండ్ మాదిరిగా చుట్టి అది ఇచ్చాడు. ఒకటి ఏదో పేపర్ మాదిరిగా ఇచ్చాడు. ఆ పేపర్ తీసుకో, నువ్వే తీసుకో, నీకే ఇచ్చేది అన్నాడు. ఒక నెత్తి మీద నల్ల టోపీ పెట్టాడు. సర్లే పో, ఏం కాదు పో అన్నాడు అంతే. ఇంకా మెలకు వచ్చేసింది. మెలకు వచ్చిన తర్వాత మార్నింగ్ లేచినాను, చూసుకున్నాను. ఆ కిడ్నీలో నొప్పి లేదు, ఆ రాళ్ళు లేవు. ఈ రోజు వరకు ఎంత హ్యాపీగా ఉన్నాను. అది ఆయన పత్రి సార్ దయ వల్ల నేను హాస్టల్గా ఆయన హీల్ చేశారని అనుకుంటున్నాను. ఆ విధంగా నాకు చేసినందుకు గురువుగారికి ధన్యవాదాలు.